Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగు ఆరు వందల ఎనభై గజాల సెమీ కమర్షియల్ ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే బాటసింగారం విలేజు, అబ్దుల్లాపూర్మెట్ మండల్, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు విజయవాడ హైవేకి సెకండ్ బిట్ అవుతుంది ఈ ల్యాండ్ వచ్చేసి. విజయవాడ హైవేకి రోడ్కి సెకండ్ బిట్టు, ఓకేనా. ఇది వచ్చేసి మనకు సెమీ కమర్షియల్లో వస్తుంది. కమర్షియల్లో ఒక ప్లాట్ ఉంటుందన్నమాట. విజయవాడ సర్వీస్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది ఇది. మనకు ప్లాట్ నెంబర్ చూసుకుంటే ఆరు ప్లాట్ నెంబర్. మనకు అలాగే ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల వైడ్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ లేఅవుట్ కూడా పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్లో అరవై ముప్పై ఫీట్ల రోడ్డు, రోడ్ ఫేసింగ్ వచ్చేసి అరవై, ఒక సైడ్ నూట మూడు, ఒక సైడ్ నూట ఒకటి వస్తుంది డెప్త్. టోటల్గా ఆరు వందల ఎనభై గజాలు. లేఅవుట్లో కూడా మీకు ఆరెంజ్ కలర్తో బాక్స్లో మార్కింగ్ ఇచ్చానుగా, అదే ప్లాటు కనిపించేది. నేషనల్ హైవే, విజయవాడ హైవే, హైవేకి సెకండ్ బిట్టు. చుట్టూ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ తోటి గోడ పెట్టి అలాగే మెయిన్ గేట్ పెట్టి ఎంట్రన్స్ ఉంది, ఓకేనా. ఎటువంటి ఆ పక్కన బ్లూ కలర్ షీట్స్ ఉంది కదా, అది కమర్షియల్ బిట్ అనమాట. ఇప్పుడు ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ పెట్టింది, గేట్ పెట్టింది, సెకండ్ బిట్ అవుతుంది. మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, పెద్దంబర్పేట ఓఆర్ఆర్ నుంచి పదమూడు కిలోమీటర్లు, అబ్దుల్లాపూర్ మెట్ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.